తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు రాజకీయం చూసిర్రు. దాని తర్వాత మీరు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును.
మరి ఉద్యమ నేతగా మీరు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చారు. అదే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థి నాయకులను ఆయన సపోర్ట్ చేసిండు మీ కేసీఆర్ గారు. అలాంటి మీలాంటి నాయకులను చేరదీసినటువంటి కేసీఆర్ ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీని విస్మరించుండు? ఆయనకు ఒక్కసారి కూడా అక్కడ పోలేదు. విద్యార్థులు మళ్ళా తెలంగాణ ఉద్యమం కోసం ఎంత పోరాటం చేసిరో అంత మళ్ళీ కేసీఆర్ మీద వ్యతిరేకత వచ్చింది. కారణం ఏంటి?
అంటే కేసీఆర్ కి పాలిటిక్స్ అనేది ఆయనకు ఒక విజన్. ఎట్లా అంటే రేపు తెలంగాణ రాష్ట్రం వస్తే ఓయిని ఎట్లా చూడాలి, రేపు తెలంగాణ రాష్ట్రం వస్తే పిడమర్తి రవిని ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కేసీఆర్ కి ముందు నుంచే ఉంటాయి ఆలోచనలు.
ఆహా, ఓకే ఓకే.
దానివల్ల కేసీఆర్ నీకు దగ్గర తీసుకున్నట్టే ఉంటది, దూరం కొట్టినట్టు ఉంటది. నన్ను టీఆర్ఎస్ పార్టీలో తీసుకొచ్చిండు, ఓడిపోయే సత్తుపల్లి టికెట్ ఇచ్చిండు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడు జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ సత్తుపల్లిలో గెలవలేదు, కానీ పిడమర్తి రవి ఓడిపోయిండని చెప్తుండు కేసీఆర్.
అబ్బా,
ఆయన కూడా ఓడిపోయిండు మొన్న మొన్న కామారెడ్డి ఓడిపోయిండు కదా.
కామారెడ్డిలో ఓడిపోయాడు
ఆ జనాలు ఆ బుద్ధి చెప్పారు కేసీఆర్ కి.
నిజంగా.
తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులని వాడుకున్నాడు, ఉద్యమకారులను వాడుకున్నాడు, టీఆర్ఎస్ పార్టీకి ఓట్లేయించుకున్నాడు. ప్రజలకు చెప్పినవి కూడా ఏమీ చేయలే కదా. కనీసం ఉస్మానియా సిటీని దాన్ని అట్లా వదిలేసింది. దాన్ని అట్లా ఉస్మా ఉస్మానియా సిటీని తెలంగాణ అంటేనే ఉస్మానియా సిటీ, ఆ ఉస్మానియా సిటీ పుట్టింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అనిపిస్తుంది. అంతమంది విద్యార్థులు అక్కడ తెలంగాణ కోసం కొట్లాడితే తెలంగాణ తర్వాత వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకోకుండా, ఏంటంటే తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఉస్మానియా సిటీలో విద్యార్థులు ఎంత అగ్రెసివ్ ఎంత సీరియస్ చూసిండు.
అవును.
మళ్ళా దాన్ని కనుక అట్నే ఉంచితే ఇంకా నా మీదకి వస్తారని చెప్పేసి దాన్ని నిర్వీర్యం చేసిండు.
ఎస్.
ఉద్యోగాల భర్తీ లేదు.